Hello guys, welcome back to my new vlog guys. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో ఏంటి అంటే నేనైతే ఆన్లైన్లో కొన్ని సీడ్స్ అనేది అయితే కొనుక్కున్నాము. సో అవైతే పెట్టడం అయితే జరిగింది. సో అవైతే ఎట్లా పెట్టాము, ఎందులో పెట్టాము, ఎన్ని డేస్ పెరుగుతుంది అంటే ఎన్ని డేస్ అవుతుంది పెరగనికి అనేది అయితే మీకు చూపిస్తాను. సో అయితే ఏమైందంటే సీడ్స్ అయితే పెట్టాము, కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎట్లా పెట్టాము, ఏం మట్టి యూజ్ చేసాము అనేది. సో ఇక్కడ వచ్చేసి చూడండి, మేమైతే ఇట్లా ఒక బీకర్ అయితే తీసుకున్నాం. అంటే బీకర్ అంటే నార్మల్గా గ్లాస్ జార్ అనుకోండి, గ్లాస్ అనుకోండి. అంటే ఇందులో ఇందులో ఏం పెట్టామంటే లోటస్ సీడ్స్ అయితే పెట్టామన్నమాట. సో మేము ఆర్డర్ చేసిన దాంట్లో అయితే మూడు లోటస్ సీడ్స్ వచ్చినాయి. సో మేమైతే ఏం చేసినామంటే, సో ఈ లోటస్ సీడ్స్కి అనేది ఒక హోల్ అయితే ఉంటుంది ఒక సైడ్. సో ఆ హోల్లో ఏం ఆ హోల్కి ఏం చేయాలంటే రబ్ అయితే చేయాలన్నమాట. అంటే గట్టిగా ఉంటుంది కదా, సో ఆ గట్టి సైడ్ అనేది గట్టిగా ఉన్న దానికి మనకు ఒక హోల్ ఉంటుంది. దీనికి అయితే ఆ హోల్కి అయితే రబ్ చేసి అనేది ఇట్లా వాటర్ తీసుకొని అయితే అందులో సీడ్స్ అయితే వేసేయాలి. సో ఇది కూడా యూట్యూబ్లో చూసినాం మేము, పెట్టాలి ఎట్లా పెట్టాలి అనేది మాకు కూడా తెలియదు. సో ఇవైతే సీడ్స్ అనేటివి వాటర్లో ఇట్లా కిందికి వెళ్ళినాయి అనుకోండి, ఇవి మంచి సీడ్స్ అనమాట. మీదికి వెళ్తే అవి అంతే ఫేక్ సీడ్స్ అనమాట. సో మనైతే కిందికి అయితే వెళ్ళిపోయినాయి. సో ఎన్ని డేస్ పడుతుంది, వన్ వీక్లో అయితే మొలకలు అయితే అంటే లైక్ లీవ్స్ అయితే వస్తాయి వస్తాయి అని చెప్పారు యూట్యూబ్లో. సో చూద్దాం ఎన్ని డేస్ పడుతుంది. సో ఇంకా Goa custard apple, Goa custard apple grapes అయితే గ్రేప్స్ ఇంకా పప్పాయ ఇంకా ఆమ్లా అయితే పెట్టాము. సో అవి కూడా చూపిస్తాను. సో గైస్ ఇక్కడైతే చూడండి, సో ఇక్కడైతే వరుసగా అంటే మర్చిపోతాం దేనికి దానికి గుర్తుండే అని చెప్పేసి సో అట్లా పెట్టుకున్నాం అనమాట. ఒక స్టిక్కి ఇట్లా పేరు పెట్టినాం. గ్రేప్స్ ఇది ఒకటి, గోవా, ప్రొమోగ్రానైట్, గోస్బెర్రీ అంటే అదే ఆమ్లా ఉసిరికాయ, ఇదేమో పపాయ, కస్టర్డ్ యాపిల్ అనేది వేరే ప్లేస్లో పెట్టినాం. సో చూడండి, మేమైతే ఎర్ర మట్టి తీసుకున్నాం అనమాట. సో అన్నిట్లలో ఎర్ర మట్టి ఉంది. సో ఇవైతే తీసుకున్నాం. సో మీకైతే ఇప్పుడు కస్టర్డ్ యాపిల్ అయితే పెట్టి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, సో ఇప్పుడు ఇవి వచ్చినాయి ఏమో, మేము అంతకుముందుకి అంటే మా చెట్టువే ఉండే కస్టర్డ్ యాపిల్ సీడ్స్. సో వాటి అయితే పెట్టాము. సో ఇందులో అయితే ఇందులో సపరేట్గా సైడ్స్కి అనేది అయితే పెట్టామన్నమాట. సో ఇక్కడ ఇందులో కూడా పెట్టాము. సో వచ్చేసి అంత పూల చెట్లు ఉంటాయి ఇక్కడ.
సో గైస్ అవైతే సీడ్స్ అయితే పెట్టాము. సో మీకు చూపించాను కదా ఇప్పుడు. సో ఒక్కొక్క దాంట్లో five six seven seven seeds వరకు అయితే వచ్చాయన్నమాట. సో ఒక్కొక్క దాంట్లో సెవెన్ వరకు సీడ్స్ అయితే ఉంటాయి. సో అవి మినిమం ఒక వన్ మంత్ అట్లా పడుతుంది ప్లాంట్ అనేది చిన్న ప్లాంట్ రానికి. సో ఆ ప్లాంట్ వచ్చినప్పుడైతే నేను మళ్ళీ వీడియో అయితే చేసి పెడతాను. సో ఇప్పుడైతే లోటస్ ఉంది కదా, సో ఆ లోటస్ అనేది వన్ వీక్లో వన్ వీక్ వరకు పడుతుంది అనమాట. సో రూట్స్ ఇంకా ప్లా అదే లీఫ్ రానికి బయటికి. సో అది కూడా మీకు చూపిస్తాను. సో ఈ వీడియోలో వచ్చేసి ఇంత guys. Thanks for watching this video and bye.